హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వారు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం గురించి ఒక లేటెస్ట్గా అప్డేట్ అయితే ఒకటి వచ్చిందనమాట. రైతన్నులందరూ ఎంతగానో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వచ్చే పెట్టుబడి సాయం గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, దీంతో పాటుగా అటవీ భూములు, దేవాదాయ భూములు, బీడు భూములు సాగు చేసుకునే ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక గత ప్రభుత్వంలో ఇచ్చే రైతు భరోసా 13,500 రూపాయలని 20,000 రూపాయలకి పెంచి అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా వారి వారి అకౌంట్లో నేరుగా జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చిన భాగంగా మనకి ఈ సూపర్ 6 పథకాల్లో ఒకటిగా ఉన్న అన్నదాత సుఖీభవ పథకం గురించి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6-7 నెలలు దాటుతున్నా కానీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకం గురించి అయితే క్లారిటీ అయితే రాలేదు. కాకపోతే మరి దీనికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలని బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడం అయితే జరిగిందండి. ఈ డబ్బుల్ని రైతుల యొక్క అకౌంట్లోకి వేయడమే మిగిలి ఉందన్నమాట. మనకి ఎందుకు లేట్ అవుతుంది అంటే కనుక మరి అర్హత గల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి అందజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చాలా కేర్గా వ్యవహరిస్తుందన్నమాట. అంటే అనర్హతంగా ఎవరు తీసుకోకూడదు, అర్హత గల పేద రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరాలి అని చెప్పి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిందనమాట అండి. కూలంకషంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోండి. మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయండి. ఆల్రెడీ 2 సీజన్లు అయితే పంటలు వేసే సీజన్లు 2 సీజన్లు అయిపోయాయి. దగ్గర దగ్గరగా మనకి రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొక్కలు పెట్టడం అలాగే రైతులు పంటలు వేయడం కూడా చేసేశారు. ఈ నేపథ్యంలో రైతులు మరి యొక్క పెట్టుబడి సాయం అనేది వస్తే తమకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి అన్నదాతలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అన్నదాతలను ఆదుకోవడంలో అన్ని రకాలుగా మా ప్రభుత్వం అనేది ముందుంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే అధికారులు కూడా ఆదేశించడం జరిగిందండి. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఉన్న ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అమలుకు సంబంధించి మరి మనకి ఫిబ్రవరిలో అమలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ నుంచి వచ్చే డబ్బులు అయితే 19 విడత డబ్బులు కూడా మరి ఫిబ్రవరి నెలలోనే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిఎం కిసాన్ నుంచి వచ్చే డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఒకేసారి రిలీజ్ చేయాలని చెప్పి సన్నాహాలు అయితే చేస్తున్నారండి. ఇలా చేయడం వల్ల ఒకేసారి డబ్బులు పడటం వల్ల రైతన్నులందరికీ కూడా కొంచెం బెనిఫిట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. మనకి పీఎం కిసాన్కి సంబంధించిన 6,000 రూపాయలు 10,000 రూపాయలకి చేశారండి. ఆ విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ పెన్షన్ డబ్బులతో పాటుగా మరి అటు కేంద్రం వాటాగా ఇచ్చే 10,000 రూపాయలు, ఇటు రాష్ట్రంగా వాటాగా ఇచ్చే 14,000 రూపాయలు మొత్తం కలిపితే మనకి ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి 24,000 రూపాయలు బెనిఫిట్ అయితే కలుగుతుందండి. దీంట్లో మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఇప్పటికే లేట్ అయ్యాయి కాబట్టి ఒకటేసారి రిలీజ్ చేయాలా లేకపోతే రెండు విడతల్లో రిలీజ్ చేయాలా అన్న దానిపైన కసరత్తు అయితే చేపట్టిందనమాట. అంటే మనకు 2024-25 సంవత్సరానికి సంబంధించి ఇంతవరకు ఒక్కసారి కూడా మరి విడుదల చేయలేదు కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు, ఈ డబ్బుల్ని రెండు విడతల్లో అంటే 6,000, 7,500, 7,500 చేయాలా లేకపోతే ఒకటేసారి చేయాలా అని చెప్పి కసరత్తు అయితే జరుగుతుందండి. దీనిపైన అధికారులతో చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఏదేమైనప్పటికీ మనకి ఫిబ్రవరి నెలలో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతు యొక్క అకౌంట్లలోకి జమ అవుతాయండి. మరి ఇంకా ఎవరైనా కనుక రైతులు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయించుకుని రెడీగా ఉండాలన్నమాట. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకులు అనేవి చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటేనే మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినమాట. ఎవరైతే ఈకేవైసీ ఎంపీసీఐ లింకులు అనేవి కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే చేయించుకోండి. ఈ ఎంపీసీఐ లింకులు, ఈకేవైసీవి మరి మనకి మీ గ్రామ సచివాలయాల్లో చేస్తారండి. మరి బ్యాంకుకి సంబంధించిన వెరిఫికేషన్ ఏదన్నా ఉంటే మీ దగ్గరలో మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి చేయించుకోవాలన్నమాట. అలాగే దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అప్ అయి ఉండాలండి. సేమ్ అదే ఫోన్ నెంబర్ మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చుకుంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి ఎలాంటి మెసేజెస్ వచ్చినా, డబ్బులు పడినప్పుడు మెసేజెస్ వచ్చినా మీకు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ పెట్టుకోండి, అలాగే యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ పెట్టుకోండి. చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కానండి, అవి వాడకపోతే కనుక ఆ అకౌంట్ అనేది డీయాక్టివేట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి సంప్రదించుకోవాలండి. ఒకవేళ డీయాక్టివ్లో ఉంటే కనుక ఆ బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్ చేసుకుంటే మంచిదన్నమాట. లేకపోతే తర్వాత డబ్బులు పడ్డా కానీ అవి అకౌంట్లో మీకు డబ్బులు పడతాయి కానీ ఈ అకౌంట్ అనేది యాక్టివ్లో లేకపోవడం వల్ల డబ్బులు అనేవి మీ దాకా రావన్నమాట, మధ్యలోనే స్ట్రక్ అయిపోతాయి. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే కనుక మీరు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని ఒకసారి చూసుకుని దానికి ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా మీరు ఎవరైతే కొత్తగా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ రైతులు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, దీంతో పాటుగా కౌలు రైతులు ఎవరైనా ఉంటే కనుక కౌలు రైతుకి ఆర్సీసీసీ కార్డు అనేది ఉంటుందండి. మీరు యొక్క మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్తే కనుక అక్కడ వీఆర్ఓల యొక్క లాగిన్ నుంచి మీకు ఈ కార్డు అనేది అప్లై చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. కౌలు రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీకు ఈ ఆర్సీసీసీ కార్డు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట.
దీంతో పాటుగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. మీ యొక్క దగ్గరలో ఉన్న సచివాలయాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్తే అక్కడ వారు మీకు మరింత సమాచారాన్ని ఇస్తారనమాట. దీంతో పాటుగా మరి మనకి మొన్న వరదలో నష్టపోయిన రైతులకు కూడా పంట నష్ట సాయం కూడా ఇస్తుందని గవర్నమెంట్ ఈ నెల నుంచి. మరి దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అక్కడ ఉన్న అధికారుల ద్వారా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. మీ యొక్క అకౌంట్లు అనేవి యాక్టివ్లో ఉంచుకోండి. మీకు ఫిబ్రవరి నెలలో అయితే డబ్బులు అనేవి పడబోతున్నాయి అనమాట. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే మరి రైతులకి ఇలా పెట్టుబడి సాయం అందించడం వల్ల వారికి యొక్క ఆర్థికంగా వారు నిలదొక్కుకోవడానికి బయట నుంచి అప్పులు చేసుకుని వ్యవసాయాలు చేస్తూ ఉంటారు కదండి చాలామంది. అలాంటి సన్న చిన్నకారు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి రైతుల యొక్క ఉన్నతి కోసం ఎంతగానో మేము లోన్లు అవి ఇవి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక నీకు ప్రతి విషయాన్ని కూడా నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. రైతులకి ఇవ్వబోయే బెనిఫిట్స్ చాలామంది రైతులకు తెలియకపోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కనుక మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను అందిస్తూ ఉంటాను, మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఇంకా ఎవరైనా రైతులు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.